తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ పద్మభూషణ్ చిరంజీవి గారి జన్మదినం సందర్భంగా అభిమానుల సమక్షంలో కేక్ కటింగ్ చేసి తదుపరి మూడు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. చిరంజీవి సేవా సంఘం అధ్యక్షుడు మాబాషా మాట్లాడుతూ, మా సేవ స్ఫూర్తి మా అన్నయ్య పద్మ విభూషణ్ డాక్టర్ చిరంజీవి జన్మదినంను పురస్కరించుకొని నాలాంటి యువకులను ఎంతో మందిని సేవా మార్గంలో నడిపించిన గత పదహైదు సంవత్సరాల నుండి సూళ్లూరుపేట పట్టణంలో రక్తదానాలు, అన్నదానాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చిరంజీవి గారి సేవా స్ఫూర్తితో చేస్తున్నామని, చిరంజీవి గారు నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు. అందులో భాగంగానే ఈ రోజు కేక్ కటింగ్ అన్నదానం చేయడం జరిగిందని అన్నారు. అలాగే సూళ్లూరుపేట పట్టణంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చామని, ఈ కార్యక్రమాలు అన్నిటికీ సహకరించిన చిరంజీవి సేవా సంఘం సభ్యులకు, దాతలకు మాబాషా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి సేవా సంఘం కోటి, ప్రభు, సూరి, తేజ, దాసు, పద్మజ, రియాజ్, ఆటో యూనియన్ సభ్యులు బాలాజీ, ఫయాజ్, జైకుమార్ పాల్గొన్నారు.
ఇట్రా యో, ఇట్రా యో, ఇట్రా యో, ఇట్రా ఇట్రా పో. ఏయ్ అయా.
మళ్ళీ ఆ?
ఇప్పుడేం మళ్ళీ స్టా- స్టార్టింగ్ నుంచా? మళ్ళీ ఫస్ట్ కాడి నుంచే అట్టా? ఆ? రే తట్టబాక సూరే. నాలాంటి చిరంజీవి అభిమానుల్ని ఎంతో మందిని సేవా స్ఫూర్తిగా మార్చిన డాక్టర్ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు చిరంజీవి సేవా సంఘం తరపున తెలియజేసుకుంటున్నాము. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సూళ్లూరుపేట పట్టణంలో చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజు ఆయన జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం సుమారు ఒక మూడు వందల మందికి అన్నదానం చేయడం జరిగినది. ముందుగా మ- అభిమానులు అందరూ సమక్షంలో కేక్ కట్ చేశాము. అనంతరం అన్నదాన కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమానికి సహకరించిన చిరంజీవి సేవా సభ్యులు అందరి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే మా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, మమ్మల్ని ఎంతో మందిని సేవకి ఆయన నడపాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. జై చిరంజీవ, జై చిరంజీవ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.